శ్రీ స్వామి సమర్థ పుట్టు పూర్వోత్తరాలు, వారు ఎలా దర్శనమిచ్చారు, వాటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటే స్వామి సమర్థ వారి నిర్యాణముతో చెప్పటం జరిగింది. దానికి గల కారణం ఏమిటంటే, శ్రీ స్వామి సమర్థ లీలలను మొదటే మనము చెప్పుకున్నట్లయితే, స్వామివారి లీలలు వినిన తరువాత వారి నిర్యాణం గురించి మనము మాట్లాడుకున్నట్లయితే వారి లీలలను, మహత్యమును, వారి చర్యలను జీర్ణించుకుని తర్వాత స్వామి సమర్థ యొక్క నిర్యాణము మనము చెప్పుకున్నట్లయితే మనకి చాలా బాధ కలుగుతుంది. తట్టుకున్నట్టు తట్టుకోవటానికి కూడా మనకి చాలా కష్టం అనిపిస్తుంది. అందుకే మొదలే శ్రీ అక్కలకోట నివాసి స్వామి సమర్థ యొక్క నిర్యాణం గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పటి నుంచి మనం స్వామివారి యొక్క లీలలను, మహత్యమును, ఎలా వారి పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి, వాళ్ళు అసలు ఎలా దర్శనమిచ్చారు, ఈ వివరాలన్నీ కూడా మనం చూద్దాం. క్రీస్తు శకము పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరం ఆశ్వయుజ మాసము బుధవారం నాడు శ్రీ స్వామి సమర్థ అక్కలకోట యందు దర్శనమిచ్చారు. శ్రీ స్వామిని చూచిన తర్వాత వారి పుట్టుపూర్వోత్తరాలు, వారి రాకను గురించి అడిగిన వారికి శ్రీ స్వామివారు పలు రకాలైనటువంటి జవాబిచ్చారు. ఎలా అంటే, స్వామి సమర్థ ఇలా అన్నారట, నాది దత్తనగరం, నా తల్లిదండ్రులు మర్రి చెట్టు అన్నారట. నా కులము చెప్పులు కుట్టే కులం అన్నారట. కదలీవనం నుండి వచ్చానన్నారు. నా పేరు నరసింహ భాను అని అన్నారు. నేను బ్రాహ్మణుడని, కాశ్యప గోత్రమని, నాది మీన రాశి అని చెప్పారు.
మరొక సందర్భంలో శ్రీ స్వామి సమర్థ యొక్క కులగోత్రాల గురించి ఒకరు అడిగినప్పుడు స్వామి అన్నట్ట, నా చేత తన్నులు తింటావు అని హెచ్చరించారు. శ్రీ స్వామి సమర్థ ఖండోబా దేవాలయంలో, ఆ ఆలయం అక్కలకోట్లో ఉందిమాట, ఆ ఆలయంలో మొదటిసారిగా కనిపించారు. దత్తాత్రేయుని తదుపరి అవతారమైన అనగా ఐదవ అవతారం శ్రీ షిరిడి సాయిబాబా గారు కూడా మొట్టమొదట షిరిడి అను గ్రామంలో ఖండోబా మందిరమున దర్శనమిచ్చారు. భక్త మహల్సాపతి అనే అతను అక్కడ ఆ ఫకీరుని చూసి ఆవో సాయి అని పిలిచారు. అప్పటి నుండే ఆ ఫకీర్కి సాయి అనే నామంతో యావత్ ప్రపంచంలోని జనులు పిలవసాగారు. సాయికి కూడా కులమతాలు, పేరు, తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. కాబట్టి దత్త పరంపర అయినటువంటి శ్రీ స్వామి సమర్థ మరియు శ్రీ షిరిడి సాయిబాబా గారు ఒకరే అని మనకి ఈ సంఘటనల గురించి మనము చెప్పుకున్న తర్వాత అర్థమవుతుంది. ఇద్దరు కూడా సాక్షాత్తు దత్తుని రూపాలే. మొట్టమొదట శ్రీ స్వామి సమర్థ అక్కలకోట్లో పశువుల కాపరులకు దర్శనమిచ్చారు. వారి వద్దకొచ్చి భిక్షను అడిగారు. అక్కడున్నటువంటి అరుగుపైన పడుకొని మర్నాడే చింతో పంత్ తోల్ అనే భక్తునికి దర్శనమిచ్చారు. ఈ చింతో పంత్ తోల్ అనే అతను ఈ సంఘటన జరిగిన దానికంట ముందు షోలాపూర్లో స్వామివారిని చూశారట. వారి కోరికపై స్వామివారు ఈ చింతోపంత్ తోల్ ఇంట దిగారు.
మరొక భక్తుడైనటువంటి మహిమతి రామచంద్ర అనే అతను శ్రీ స్వామి సమర్థను చూసి ఇలా అన్నట్ట, వారు మాణిక్య ప్రభువు. శ్రీ స్వామివారిని మాణిక్యనగర్లో దర్శించినప్పుడు శ్రీ మాణిక్య ప్రభువు నేను అకలకోటకు వచ్చేదను అని అన్నారని ఈ భక్తుడు చెప్పారు. దీనిని బట్టి కూడా మనం ఏం నిర్ధారణ చేసుకోవచ్చంటే దత్తుని మూడో అవతారముకు మాణిక్య ప్రభుయే శ్రీ స్వామి సమర్థ మరియు శ్రీ స్వామి సమర్థయే శ్రీ సాయిబాబా. శ్రీ స్వామి సమర్థ ఒక్కొక్క భక్తుని ఇంట కాలు మోపి అకలకోట అనే గ్రామాన్ని పావనం చేశారు. ఒకసారి ఖండోబా మందిరం వద్ద ఉన్న శ్రీ స్వామి సమర్థను మహమ్మద్ ఖాన్ అనే మహమ్మదీయుడు వచ్చి స్వామివారిని పరీక్షించదలిచారు. ఖాళీ చిలుమును ఒకటి తీసుకొని స్వామి సమర్థకిచ్చి తాగమన్నట్ట. శ్రీ స్వామి సమర్థ గంజాయి లేకుండానే పొగ పీల్చడం, నోటి నుండి పొగ రావటం చూపించారు. అది చూసినటువంటి మహమ్మద్ ఖాన్ ఆశ్చర్యపోయాడు. శ్రీ స్వామి సమర్థ సిద్ధపురుషుడు అని గ్రహించాడు. శ్రీ మాణిక్య ప్రభులు వారు, శ్రీ స్వామి సమర్థ, శ్రీ షిరిడి సాయిబాబా మరియు శ్రీ గజానన మహారాజ్ హుక్కా పీల్చేవారు. దీన్ని బట్టి వీరందరూ కూడా ఒక్కరే, దత్త పరంపర అవతారములే అని మనము గ్రహించాలి. సాక్షాత్తు దత్తుని రూపాలు వీరందరూ కూడా. శ్రీ స్వామి సమర్థ గంజాయి లేకుండా పొగ పీల్చి నోటి నుండి పొగను వదిలితే, శ్రీ షిరిడి సాయిబాబా నూనె లేకుండా నీళ్లతో దీపాలను వెలిగించారు.
మహమ్మద్ ఖాన్ తాను చూసిన ఈ విచిత్ర చర్యను చోళప్ప అనే బ్రాహ్మణుడికి అకల్కోట్లో చెప్పారు. ఆనాటి నుండి అకల్కోట నివాసి అయినటువంటి చోళప్ప శ్రీ స్వామి సమర్థకి మహాభక్తుడు అయినాడు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.